భూ సమస్యలేని గ్రామాలుగా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యమని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క సమస్యల్ని సత్వర పరిష్కారం కోసం ప్రతిష్టాత్మక చేపట్టిన రెవెన్యూ సదస్సులు ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని బుడ్డపల్లి గ్రామంలో ఎంతో హఠాహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథులుగా కాగా గ్రామ టీడీపీ నాయకులు నంద్యాల కాశయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి ఘన స్వాగతం పలికి సన్మానించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ రెవెన్యూ సదస్సులో రైతులకు ప్రధానంగా ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నటువంటి వివాదాలన్నింటినీ సత్వర పరిష్కారం కోసం ఈ వేదిక ఎంతగానో ఉపయోగపడుతుందంటూ రెవెన్యూ అధికారులు రైతులను సమన్వయం చేసుకుంటూ మండలంలో నిర్వహించే రెవెన్యూ సదస్సులో రైతుల సమస్యలన్నింటికీ పరిష్కార దిశగా నెలకొల్పడమే రాష్ట్రం యొక్క ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుందంటూ మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సమావేశంలో రైతులకు వివరించారు. గ్రామానికి చెందిన వేముల పెద్దక్క తన కుమారుడికి బాగోలేదంటూ ఎమ్మెల్యే ముందు మొరపెట్టుకోగా వెంటనే సంబంధించిన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తమ కుటుంబ ఆర్థిక తోడ్పాటుకు ఐదు వేల రూపాయల నగదును అందించి సంబంధించిన అధికారులతో తమ కుమారుడికి పెన్షన్ మంజూరు చేసేలా తగిన చర్యలు తీసుకోవాలంటూ తగిన ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ సదస్సుల ప్రత్యేక అధికారి ఏ కుమార్, మండల తహసీల్దార్ you Vijaya Bhaskar, M P D O Chakrapani, వ్యవసాయ అధికారి వెంకటేశ్వర్లు, ఏపీఓ కొండయ్య, పలు శాఖల అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో రెవెన్యూ సదస్సులు ఈరోజు మార్కాపురం మండలం నుంచి ప్రారంభించాం. మార్కాపురం తర్లుపాడు మండలంలో పూర్తయినాయి. ఈవినింగ్ కొనకనమిట్ల, పొదిలి మండలాల్లో కూడా ఈ యొక్క రెవెన్యూ సదస్సులు నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అయితే గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఆ గ్రామాల్లో గత ప్రభుత్వంలో చేసిన దుర్మార్గాలన్నీ కూడా వెలికి తీస్తూ ఉన్నారు. ఎవరెవరు మోసపోయారో, ఎవరు ఏ రకంగా ఇబ్బందులు పడ్డారో ఇవన్నీ కూడా అర్జీల రూపంలో తీసుకొని వస్తూ ఉన్నారు. తప్పకుండా ఎవరైతే గత ప్రభుత్వంలో ప్రజలకు మోసం చేసి అన్యాయం చేశారో వాళ్ళందరికీ కూడా రేపు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద తీసుకొని వచ్చి చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించక తప్పదు. ఎందుకంటే ప్రజల ఆస్తులను దోచుకొని ఎవడబ్బ సొమ్మని చెప్పి దోచుకొని ఆన్ బుక్ ఆన్లైన్లలో పాస్ పుస్తకాలు లెక్కించుకున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఇటువంటి అన్నీ కూడా పరిశీ క్షుణ్ణంగా పరిశీలన చేసి ఒకటికి పదిసార్లు ఎంక్వైరీ చేసి ఎవడైతే తప్పు చేస్తాడో వాడు తప్పు చేసినటువంటి వాడికి మాత్రం శిక్ష తప్పదు. ఎవడైతే పొలాలు కబ్జాలు చేశారో కబ్జా చేసిన వాడి భరతం పట్టక తప్ప తప్పదు. ఎందుకంటే ఇకనైనా తేరుకోండి, ఇకనైనా మీరు మంచి చెడు ఆలోచన చేయండి. ఎవరి పొలాలు అయితే ఎవరి పొలాలు కబ్జా చేశారో, ఎవరి భూములు మీరు లాక్కోవాలని ప్రయత్నం చేశారో ఇవన్నీ ప్రయత్నాలు మానుకొని ఆ కబ్జాలకు సంబంధించిన డాక్యుమెంట్లు, దొంగ డాక్యుమెంట్లు అన్నీ పుట్టించకుండా ఆ డాక్యుమెంట్లు అన్నీ కూడా తిరిగి ఎవరి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే పద్ధతిగా ఉంటుంది, మర్యాదగా ఉంటుంది. అలా చేయని పక్షంలో తర్వాత మేము పోయే క్రిమినల్ కోడ్ ప్రొసీజర్ ప్రొసీజర్లో మీరు బాధ్యులు కాక తప్పదు అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. దయచేసి మీరు మమ్మల్ని ఒక మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి తీసుకురా తెచ్చుకోకండి చెప్పి నేను ఈ ల్యాండ్ గ్రాబర్స్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ గత ప్రభుత్వంలో ఎన్ని దుర్మార్గాలు చేశారో, ఎన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టారో అందరు చూశారు. ఆ పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని పట్టించే విధంగా చూడవాకండి. మీరు సిన్సియర్గా, నిజాయితీగా ఎవరి పొలాలైతే ఆకుపోయి కబ్జాలు చేయాలన్న అవన్నీ కూడా మనస్ఫూర్తిగా మానుకొని ఎవరి పొలాలు వాళ్ళకు అప్పచెప్పవలసిందిగా మా ప్రభుత్వం తరఫున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.